ముఖ్య ఉద్దేశం మనం పోషణ ఉన్నట్టే. మనకు ప్రతి మీటింగ్కు సారు పిలవగానే ఖచ్చితంగా వస్తారు. మెడికల్ ఆఫీసర్ మేడారం విలేజ్లో మనం సెలెక్షన్ చేసుకొని ఇక్కడ పోషణ మాసం గురించి మీతో చర్చించడానికి మా సిడిపిఓ గారు విచ్చేసిన విధానాన్ని బట్టి మేడంకు అందరం క్లాప్స్తో ఆహ్వానం తెలుపుదాం. మేడంకు చిన్న న్యాచురల్ బొకే మేడం, చిన్న బొకేతో మేడంకు మనం ఆహ్వానం తెలుపుతాం. ఏఎన్ఎం మేడం మనకు మీకు అందరికీ, అదేవిధంగా మన ఎంఎల్హెచ్పి మేడం అయిన మేడంకు కూడా ఆహ్వానంగా చప్పట్లు.
ఖచ్చితంగా ఇవ్వాలి. తను అప్పుడే ఆరోగ్యంగా ఉంటుంది, చదువు పైన కూడా శ్రద్ధ వహిస్తుంది. సరే, ఇప్పుడు మనం గర్భిణీ దశకు వచ్చాము. గర్భిణీ దశకు రాగానే గర్భిణీ దశలో అంగన్వాడీ సెంటర్లో ఆరోగ్యలక్ష్మి భోజనం ఇస్తున్నారు, తెలుసా అమ్మా మీకు అందరికీ? ఇక్కడికి వచ్చిన గర్భిణీ స్త్రీలు ఎవరైనా ఉన్నారా? దగ్గర లేక ప్రతి బిడ్డకి తల్లిని ఇచ్చాడు. అంటే దైవంగా మనము బిడ్డకి ఇస్తాం కానీ మనం తినము. కానీ మనం ఇంటికి సహాయం చేయాలి, ఇవన్నీ మనం కార్యక్రమాలు చేసుకోవాలంటే ఫస్ట్ మీరు ఆరోగ్యంగా ఉండాలి. మీరు ఆరోగ్యంగా ఉండాలంటే మీరు ఖచ్చితంగా ప్రతిరోజు పోషకాహారం తీసుకోవాలి. పోషకాహారం అంటే ఓన్లీ అన్నం కూర తినడం కాదు.
అన్నం కూరతో పాటు పప్పు తినాలి, పెరుగు తినాలి, నీళ్లు ఖచ్చితంగా అవసరమైనన్ని నీళ్లు తాగాలి, పండ్లు. ఇప్పుడు మా ఇంట్లో ఏం చేస్తాం, ప్రతి ఒక్కరం అంతే కదా, మన ఇంటిల్లి పాది ఆరోగ్యం కూడా మన చేతిలోనే ఉంటుంది అది. కాబట్టి
केयूराणि न भूषयन्ति पुरुषं हारान् चन्द्रोज्ज्वलां न स्नानं न विलेपनं न पुण्यं नालङ्कृता मूर्धजा आधार्यते क्षीयन्ते खलु भूषणानि सततं वाग्भूषणं भूषणं भूषणं भूधार्यते क्षीयन्ते खलु भूषणानि सततं वाग्भूषणं भूषणं भूषणं भूर्नवस्तु ते। केयूराणि न भूषयन्ति पुरुषं हारान् चन्द्रोज्ज्वलां न स्नानं न विलेपनं न पुण्यं नालङ्कृता मूर्धजा वाण्येका समलं करोति पुरुषं।
మనం న్యూట్రిషన్ ఫుడ్ ఎలా తీసుకోవాలనేది మన సిడిపో మేడం గారైన జ్యోతి మేడం గారు పోషణ మాసం గురించి తెలియజేస్తారు. అయితే ఈ పోషణ మాసంలో
కారం వేసుకొని తినడానికి కూడా, కానీ అన్నంలో ఓన్లీ కార్బోహైడ్రేట్సే ఉంటాయి, అది మనకు శక్తిని ఇవ్వడానికి సహాయపడుతుంది. కాబట్టి అంటే ఇంట్లో మెయిన్గా ఇక్కడికి మహిళలను ఎందుకు పిలిచామనంటే ఇంట్లో వంట రండి స్టేజ్ పైకి. Thank you అండి. ప్రోగ్రామ్కి వచ్చిన విషయం ఏంటి అంటే ఇంట్లో ప్రతిరోజు ఏమి ఇవ్వాలి, రాగులు కానీ ఏదో ఒక రకం మన ఇంట్లో ఉండాలి. కానీ మనం ఏం చేస్తాం, కూర అంతే చేస్తాం. ఇందులో ఏదో ఒక రకము ఖచ్చితంగా ఏదో ఒక రూపంలో మన శరీరానికి ఇది అందాలి. అన్నం మనం ఎట్లా తింటామో ప్రతిరోజు ఈ పదార్థం అవసరమే. రాగి జావా కానీ లేకపోతే రాగి పిండి ఉంటుంది కదా, పప్పులో ఏముంటాయి, ప్రోటీన్స్ ఉంటాయి, మాంసకృత్తులు, అవి శరీరం ఎదుగుదలకు తోడ్పడతాయి. అదేవిధంగా పండ్లు, పెరుగు, ఖచ్చితంగా ఇవన్నీ ఉండాలి మనం తినే ఆహారంలో. ఇది చూసుకోవాల్సిన బాధ్యత ఎవరిపైన ఉంటుంది?
ఇంట్లో ఎవరైతే వంట చేస్తారో వాళ్ళ పైన ఉంటుంది, అవునా? కాబట్టి ఖచ్చితంగా ఇక్కడికి వచ్చిన సోదరులు సోదరిమణులు అందరూ కూడా గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటి అంటే, ప్రతి ఒక్కరం కూడా మన ఇంట్లో అందరికీ కూడా భోజనం మనమే అందిస్తాము. వాళ్ళకు ఖచ్చితంగా ఇవన్నీ ఆహార పదార్థాలు ఉండేటట్టు చూసుకో. రక్తహీనతతో బాధపడుతున్నారు. గర్భిణీ దశలో రక్తహీనత రాకుండా ఉండాలంటే కిషోర బాలిక వయసు నుంచే ఆ తల్లి ఆ బిడ్డ మీద కాన్సన్ట్రేట్ చేయాలి. మనం ఇంట్లో అన్నం బగోని ఎంత ఉంటుందో కూర బగోని అంతే ఉండాలి. కూర ఎక్కువ తినాలి. మనం ఏమంటామంటే దాన్ని గ్రీన్ ప్లేట్ అంటాం. అంటే ప్లేట్ గ్రీన్ కలర్లో ఉండడం కాదు, కూర ఎక్కువ ఉండాలి, అన్నం తక్కువ ఉండాలి. నాకు లేకున్నా సరే కూర, నాకు లేకున్నా సరే పెరుగు, నాకు లేకున్నా సరే టిఫిన్ మనకు అలవాటు ఆడవాళ్ళకి. అందుకే అంటారు ఆ దేవుడు ఎందుకు మహిళను
చేతులు ఒకటేసారి.
అమ్మ, జరగండి, మీకు జరగండి.
ఈ పోషణ మాసంలో మొట్టమొదట ఏంటంటే, ఎలాంటి పోషక ఆహార పదార్థాలు తీసుకోవాలి, ఎవరు తీసుకోవాలి, ఎందుకు తీసుకోవాలనే విషయాన్ని గురించి మనం చర్చించుకోవాలి. మొదట మేడం చెప్పినట్లుగా కౌమార బాలికలు మొట్టమొదట 11 సంవత్సరాల నుండి 18 సంవత్సరాల వయసు గల వాళ్ళందరూ అడాలసెంట్ గర్ల్స్ అంటారు. వాళ్ళు కౌమార బాలికలు అంటే ఆ పిల్లల్లో ఖచ్చితంగా మొట్టమొదట ఖచ్చితంగా చేసుకోవాల్సింది మొట్టమొదట హిమోగ్లోబిన్ టెస్ట్ చేయించుకోవాలి. వాళ్ళు ఖచ్చితంగా రక్తంలో హిమోగ్లోబిన్ శాతము ఎంత ఉండాలి? 13 నుంచి 14 గ్రాముల హిమోగ్లోబిన్ రక్తంలో కలిగి ఉండాలి వాళ్ళు. అప్పుడు వాళ్ళు ఆరోగ్యంగా ఉంటారు. ఆ 18 సంవత్సరాల తర్వాత పెళ్లి చేసుకోవడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళు గర్భిణిగా మారినప్పుడు వారి లోపల పెరిగేటువంటి బిడ్డ ఆరోగ్యవంతమైన శిశువుగా జన్మించడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి మొట్టమొదట ఖచ్చితంగా కౌమార బాలికలందరూ రక్త పరీక్ష చేయించుకోవాలి. సెకండ్, గర్భిణీ స్త్రీలు ఏ విధమైన ఆహారం తీసుకోవాలి, ఎప్పుడు తీసుకోవాలి, ఎప్పుడు మా ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రానికి వచ్చి రిజిస్ట్రేషన్ చేసుకోవాలి అంటే, ఇంతకుముందు చెప్పినట్టుగా ఎంఎల్హెచ్పి చెప్పినట్లుగా 12 వారాల లోపు ఖచ్చితంగా ప్రతి గర్భిణీ స్త్రీ ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రంలో రిజిస్ట్రేషన్ కావాలి.
అయితే ఎందుకు కావాలి, అంత తొందర ఏముంది అంటే 12 వారాలు అంటే ఎంతమ్మా? 3 నెలలు. 3 నెలల సమయంలో 3 నెలల గర్భిణీగా ఉన్నప్పుడు ఆ స్త్రీ మా ప్రాథమిక ఆరోగ్య ఉపకేంద్రంలో నమోదు చేసుకున్నట్లయితే వాళ్ళు డెలివరీ కావడానికి ఇంకా 6 నెలల సమయం ఉంటుంది. ఒకవేళ ఆ గర్భిణీ స్త్రీకి హిమోగ్లోబిన్ శాతము 6 గ్రాములు ఉందనుకుందాం. 6 గ్రాములు ఉంటే ఆ 6 గ్రాములను 14 గ్రాములు చేయడానికి మనకు సమయం 6 నెలల సమయం ఉన్నది. ఈ 6 నెలల సమయంలో మేము చెప్పేటువంటి ఆహార పదార్థాలు కానీ, లేదా ఐరన్ సుక్రోజ్ ఇంజక్షన్లు కానీ, లేదా రక్తాన్ని ఎక్కించడం ద్వారా కానీ మేము మీ యొక్క హిమోగ్లోబిన్ శాతాన్ని 13 నుంచి 14 గ్రాముల వరకు తీసుకెళ్ళడానికి ప్రయత్నిస్తాం. అందుకే మీరు ఖచ్చితంగా 12 వారాల లోపు రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. First point. Second point, 12 వారాల రిజిస్ట్రేషన్ అయిన తర్వాత ఒకవేళ ఎవరికైనా అబార్షన్ అయితే అబార్షన్కు గల కారణం ఏంటిది అనే విషయాన్ని కూడా మేము తెలుసుకోవాల్సిన అవసరం ఉంటుంది. ఎందుకంటే కొంతమంది బాలికల పట్ల వివక్ష చూపిస్తూ ఒకవేళ ఆడ శిశువు జన్మి ఉన్నట్లయితే ముందే అది PCPNDT act అంటారు. PCPNDT చట్టం ప్రకారము గర్భిణీ స్త్రీగా ఉన్నప్పుడు లింగ నిర్ధారణ చేయడం అనేది చట్టరీత్యా నేరము. అందుకు దానికి 2 సంవత్సరాల జైలు శిక్ష, 1,00,000 రూపాయల జరిమానా ఉన్నటువంటి ఉన్నాయి, చట్టాలు ఉన్నాయి. కాబట్టి ఎవరు కూడా అనవసరంగా అబార్షన్ చేసుకోవడానికి వీలు లేదు. అబార్షన్ గల కారణాలు ఏంటి అనేటువంటి విషయాన్ని మేము ఎంక్వైరీ చేయడానికి అవకాశం ఉంటుంది. సో ఖచ్చితంగా 12 వారాల లోపు ప్రతి ఒక్కరూ రిజిస్ట్రేషన్ చేసుకోవాలి. నెక్స్ట్, గర్భిణీగా ఉన్నప్పుడు ఎలాంటి ఆహారాన్ని తీసుకోవాలి? గర్భిణీగా ఉన్నప్పుడు తల్లికి కావాలి ఆహారము, శిశువుకు కావాలి, బిడ్డకు కావాలి. కాబట్టి ఇద్దరికి ఆహారం కావాలి అంటే ఖచ్చితంగా ఇలాంటి పోషణ మాసమైనటువంటి కార్యక్రమం అనేటువంటి మీకు అవసరం. ఎందుకంటే మొదట అవగాహన అవసరం. ఎందుకంటే ప్రతి ఇంట్లో వంట చేసేటువంటి వారు ఎవరు చేస్తారండి? మహిళ చేస్తుంది. కాబట్టి ఒక మహిళ పూర్తి అవగాహన కలిగి ఉన్నట్లయితే ఆ ఇల్లు మొత్తం ఆరోగ్యంగా ఉంటుంది. కాబట్టి పూర్తి స్థాయిలో ఉన్నటువంటి ఆహారం ఎలాంటి ఆహారం చెప్పండి? అన్ని విటమిన్లు ఉన్నటువంటి ఆహారాన్ని తీసుకున్నట్లయితే అది పూర్తి స్థాయి పోషకాహారంగా పరిగణించబడుతుంది. ఎలాంటి విటమిన్లు? Vitamin A, vitamin B, C, D, E, K, ఇవి విటమిన్లు. ఈ విటమిన్లు ఉన్నట్లయితే, అంటే విటమిన్ ఏ ఉన్నటువంటి ఆహార పదార్థాలు ఏంటి చెప్పండి?
కోల్పోతారు. ఎందుకనగా అంటే మీరు ఎర్లీ రిజిస్టర్ చేసుకున్న వెంటనే అంగన్వాడికి వెళ్తారు కదా, వెళ్ళినప్పుడు అక్కడ మీకు ఎగ్స్ ఇస్తారు, పాలు, ఫుడ్, మిగతా ఇంకా వగేరా ఐటమ్స్ ఇస్తారు. ఆ రికార్డ్స్ మేము ఇక్కడ ఎంట్రీ చేయండి, వాళ్ళు ఎంట్రీ చేసుకోరు. అక్కడ ఫస్ట్ హాస్పిటల్కి వచ్చిన తర్వాత రిజిస్ట్రేషన్ చేసిన తర్వాతనే అంగన్వాడికి వెళ్ళాలి కంపల్సరీ. అక్కడ వాళ్ళు బుక్ అడుగుతారు. ఐడియా ఉందా మీకు? బుక్ అడిగిన తర్వాతనే కదా మీకు ఎగ్స్ ఇస్తారు. కాబట్టి చాలామంది కన్సీవ్ కాగానే ఎందుకు నేమ్స్ రిజిస్ట్రేషన్ చేయించుకుంటలేరమ్మా?
దీనివల్ల మీరు చాలా ప్రాబ్లం అవుతుంది. అలాగే మాకు కూడా ప్రాబ్లం అవుతుంది రిజిస్ట్రేషన్ చేస్తే. స్టేట్ నుంచి కాల్ చేస్తారు మాకు కూడా, ఎందుకు లేట్ రిజిస్ట్రేషన్ చేశారు అని. కాబట్టి మీరు చాలామంది తొందరగానే ఎర్లీ రిజిస్ట్రేషన్ చేసుకుంటే మీకు కూడా బెనిఫిట్స్ ఉంటాయి. చేసుకున్న వెంటనే మీరు ఫుడ్ సరైన టైంకి ఐరన్ ఎక్కువగా ఉన్న రిచ్ ఫుడ్ ఐటమ్స్ తీసుకోవాలి. యాపిల్ కానీ వారానికి 1 టైం అయినా 2 టైం అయినా కీమా కానీ, యాపిల్స్, క్యారెట్ జ్యూస్. ఒకవేళ తినబుద్ధి కాకపోతే ఆ టేస్ట్ జ్యూస్ పరంగా కూడా మనం తీసుకోవచ్చు. బీట్రూట్ చాలామంది తినలేరు కాబట్టి బీట్రూట్ జ్యూస్ టైప్ అన్న తీసుకోండి, లేదా చిన్న కట్ చేసి ఫ్రై టైపు చపాతీ పైన తిన్నా మనకు ఆహారంగా వెళ్ళిపోతుంది. దానివల్ల మనకు ఇమ్యూనిటీ అనేది పెరుగుతుంది, ఐరన్ కూడా ఇంప్రూవ్మెంట్ అనేది ఉంటుంది. పిల్లలు పుట్టిన వెంటనే మనం ఏం చేస్తామో చాలామంది మేడం చెప్పినట్టు ఇంపార్టెన్స్ పైన చెప్పారు, ముర్రు పాలు కంపల్సరీ తాగిపించాలి. వాళ్ళు పాలు ఇచ్చేటప్పుడు ఒక హ్యాండ్, రైట్ హ్యాండ్ అనేది ఉంది, హెడ్ కిందికి అనేసి ఉంచాలి. చాలామంది ఒకరొక ఊర్లో ఒక అయింది, అట్లా కాకుండా హ్యాండ్ మాత్రము హెడ్ కింద సపోర్ట్ ఇచ్చి వాళ్ళకు బ్రెస్ట్ ఫీడింగ్ అనేది ఇవ్వాలి. మళ్ళీ రైట్ ఫింగర్ అనేది ఇక్కడ సపోర్ట్ అనేది ఉండాలి, ఎందుకంటే వాళ్ళకి శ్వాస తీసుకోవడానికి ఇబ్బందిగా ఉంటుంది. రైట్ ఫింగర్ పైన ఉండాలి, లెఫ్ట్ హ్యాండ్ హెడ్కి డౌన్ ఉండాలి. అలా మీరు చూసుకోవాలి. ఆయిల్ మనం పుట్టిన వెంటనే ఆయిల్ పెడతారు, ఆయిల్ పెట్టద్దు అంటున్నారమ్మా, జాండీస్ వస్తున్నాయి కదా, వెంటనే మీరు ఆయిల్ అనేది అప్లై చేస్తారు. చాలామంది అమ్మమ్మలు నాన్నమ్మలు ఉంటారు కదా, మోస్ట్ డెలివరీ అయినప్పుడు ఆయిల్ అనేది తక్కువగా పెట్టాలి, ఎక్కువ పెట్టొద్దు, జాండీస్ అవుతుంది. పుట్టిన వెంటనే మనం ఇంటికి వచ్చాక కానీ ఎండకి మనకు ఎండ తగిలేటట్టుగా ఉంచాలి పిల్లల్ని. ఎర్లీ మార్నింగ్గా వాళ్ళకి ఎండ తగిలితే వాళ్ళకి జాండీస్ అనేది కాకుండా ఇమ్యూనిటీ అనేది కూడా ఎక్కువగా ఉంటుంది వాళ్ళకి. సూర్యరశ్మి కదమ్మా, సూర్యరశ్మి మరి తగిలితేనే వాళ్ళు ఆరోగ్యపరంగా ఉంటారు. ఒక 10 to 15 minutes వరకైనా ఉంచాలి. మీరు డెలివరీ అయిన తర్వాత టాబ్లెట్స్ కూడా ఐరన్ టాబ్లెట్స్ వాడొచ్చమ్మా. మళ్ళీ నెక్స్ట్ ప్రెగ్నెన్సీ కన్సీవ్ అవుతారు కదా, అప్పుడు ఆ టైంలో మళ్ళీ బ్లడ్కి చాలా ప్రాబ్లం అవుతుంది. కాబట్టి మీరు కన్సీవ్ అయిన వెంటనే కూడా మీరు ఐరన్ టాబ్లెట్స్ యూజ్ చేసుకోవచ్చు. 15 to 20 years వరకు కూడా పిల్లలకి కూడా 10th 15 11 inter చదువుతారు కదా, వాళ్ళకు కూడా ఐరన్.
సందర్భంగా ఇందల్వాయి మండల పరిధిలో జరుగుతున్న ఈ గన్నారం విలేజ్లో జరుగుతున్న కార్యక్రమానికి విచ్చేసిన ముఖ్యంగా తల్లులందరికీ నా యొక్క నమస్కారాలు, పిల్లలకి నా యొక్క శుభాశిస్సులు. ఈ కార్యక్రమానికి పిలవగానే విచ్చేసిన హెచ్ఈఓ గారికి నా యొక్క నమస్కారాలు, సూపర్వైజర్స్కి మరియు హెల్త్ ఏఎన్ఎం గారికి మరియు మీరండి ఎంఎల్హెచ్పి గారికి నా యొక్క నమస్కారాలు.
ప్రెస్ అండ్ మీడియా సోదరులకు నా యొక్క నమస్కారాలు. అంగన్వాడీ టీచర్స్ అందరికీ మరియు హెల్పర్స్కి నా యొక్క నమస్కారాలు. అందరికీ కూడా ఈ కార్యక్రమానికి స్వాగతం సుస్వాగతం తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరూ కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ మహిళలు చక్కగా చెప్పిన విషయాలు చాలా జాగ్రత్తగా వినండి. ఇదంతా ఈ పోషణ మాసం ప్రతి సంవత్సరం కూడా మనము ఇది సెప్టెంబర్ మాసంలో నిర్వహిస్తాము. ఈ సంవత్సరము సెప్టెంబర్ 17వ తేదీ నుంచి అక్టోబర్ 16వ తేదీ వరకు ఊరూరా ఈ కార్యక్రమాలు నిర్వహించాలని మాకు ఇన్స్ట్రక్షన్స్ రావడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగా మేము ప్రతి గ్రామంలో అంగన్వాడీ సెంటర్ పరిధిలో ఖచ్చితంగా వాళ్ళు ఈ ముర్రుపాలు పట్టాలి అని చెప్పడము, తర్వాత గర్భిణీ స్త్రీ తను గర్భిణీ కాగానే ఖచ్చితంగా అంగన్వాడీ సెంటర్లో నమోదు చేసుకోవాలి. నమోదు చేసుకున్న తర్వాత తప్పకుండా ఆరోగ్యలక్ష్మి భోజనం చేయాలి. తర్వాత బిడ్డ పుట్టిన తర్వాత తనకి ముర్రుపాలు ఖచ్చితంగా పట్టాలి. తర్వాత 6 నెలల వరకు తల్లిపాలు ఖచ్చితంగా ఇవ్వాలి. 6 నెలల తర్వాత బిడ్డకి పోషకాహారంలో ఖచ్చితంగా బాలామృతం తినబెట్టాలి. అంగన్వాడీ సెంటర్లో నమోదు చేయించుకోవాలి. ఈ విధంగా మాకు ప్రతిరోజు ఒక కార్యక్రమం నిర్వహించాలి అని రావడం జరిగింది. అందులో భాగంగా ఈరోజు షెడ్యూల్లో ఖచ్చితంగా ముర్రుపాలు, తల్లిపాల ప్రాముఖ్యతను గురించి వివరించడము, తర్వాత ఖచ్చితంగా 6 నెలల తర్వాత బిడ్డకి అనుబంధ ఆహారం గురించి వివరించడం అనేది ఈరోజు కార్యక్రమంలో ఉంది. కానీ మేము మండల పరిధిలో చేసినప్పుడు ప్రతి ఒక్కటి తల్లులకు అర్థమయ్యే రీతిలో ఈ నెల లోపల మేము ఏ ఏ కార్యక్రమాలు నిర్వహిస్తామో అవన్నీ కూడా ఇక్కడ వివరించడం జరుగుతుంది. కాబట్టి మొదట ఇక్కడికి వచ్చిన తల్లులందరూ అర్థం చేసుకోవాల్సిన విషయం ఏంటంటే, ఇక్కడ హెల్త్ డిపార్ట్మెంట్ మేడం వాళ్ళు కూడా ఉన్నారు. ప్రతి ఒక్కటి తెలియజేసేది మన గురించి, మన ఆరోగ్యం గురించి. అది మీరు చక్కగా అర్థం చేసుకోవాలి. కిషోర బాలికలు ఎవరన్నా వచ్చారమ్మా? అమ్మ, అడాల్సెంట్ గర్ల్స్ ఎవరన్నా ఉన్నారా ఇక్కడ? మనది స్త్రీ సైకిల్ ఎక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది? కిషోర బాలికలు మాకు ఆ షెడ్యూల్లో అది కూడా ఉండడం జరిగింది. కిషోర బాలిక తను ఉన్నప్పుడే తనకి ఐరన్ అనేది చక్కగా ఉండాలి. హిమోగ్లోబిన్ రక్తం అంటారు కదమ్మా, ఖచ్చితంగా కిషోర బాలిక వయస్సులో తను రక్త పరీక్ష ఖచ్చితంగా చేయించుకోవాలి. కిషోర బాలికలు అంటే ఎవరంటే 11 నుంచి 18 సంవత్సరాలు ఉన్నవాళ్ళు. ఎందుకు ఆ వయసులో మనం ఎందుకు స్పెషల్గా కాన్సన్ట్రేట్ చేస్తున్నాము అని అంటే, ఆడవాళ్ళకి అది స్పెషల్ ఏజ్గా మనకు అందరికీ తెలుసు. కాబట్టి 11 ఏళ్ళ తర్వాత మనము ప్రతి తల్లి కూడా ఆ ఇంట్లో కిషోర బాలిక ఉన్నట్లయితే తల్లి ఆ బిడ్డ మీద కాన్సన్ట్రేట్ చేయాల్సి ఉంటుంది. ఎందుకు? మనకి మెన్స్ట్రల్ పీరియడ్ స్టార్ట్ అవుతుంది కాబట్టి మనకు అనిమిక్ అయ్యే అవకాశం ఉంటుంది, అంటే రక్తహీనత అయ్యే అవకాశం ఉంటుంది. ఆ ఏజ్లో రక్తహీనత అయితే 18 ఏళ్ళు దాటిన తర్వాత ఏం చేస్తాము? అమ్మాయికి పెళ్లి చేస్తాము. పెళ్లి చేసిన తర్వాత కూడా ఏమవుతుంది? అదే రక్తహీనత కంటిన్యూ అవుతూ తనకి పెళ్ళైన తర్వాత ఒకవేళ గర్భిణీ అయినట్టయితే బిడ్డ కూడా తను తక్కువ బరువుతో పుట్టడము అట్లాంటివి జరుగుతూ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కిషోర బాలిక వయసులో ఉన్నప్పుడు రక్త పరీక్షలు ఖచ్చితంగా చేసుకోవాలి. తల్లి తన ఇంట్లో బిడ్డకి ఖచ్చితంగా రోజు రక్తం ఎక్కువ ఏ పదార్థాలలో ఉంటుంది? ప్రతి ఇంట్లో బెల్లం ఉంటుందమ్మా? బెల్లం పల్లీలు ఉంటాయా? బయట చాక్లెట్స్ కొనుక్కుంటారు పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడు. చాక్లెట్ బదులుగా బెల్లము ఖచ్చితంగా, పల్లీలు, పల్లి పట్టి అంటారు కదా, నువ్వుల పట్టి దొరుకుతుంది, పల్లి పట్టి ఉంటుంది ఖచ్చితంగా. మనం ఇంట్లో కూడా చేసుకోవచ్చు. ఇవన్నీ బాగా ఖరీదైనవి కాదు. ఇది బిడ్డకి ఖచ్చితంగా వయసులో ఇవ్వాలి. అంతేకాకుండా రాగులు, మిల్లెట్స్ అంటాం, చిరుధాన్యాలు ఇక్కడ పెట్టారు మా వాళ్ళు కూడా, ఒకసారి అవి తీసుకున్నాము. చిరుధాన్యాలు కూడా మనం ఆహారంలో ఖచ్చితంగా ఇవ్వాలి. మన తెలంగాణలో ఏం చేస్తామంటే ఎక్కువ మటుకు అన్నము, వీళ్ళు అన్నం గిన్నె ఎంత పెద్దగా ఉంటుంది మన ఇంట్లో చెప్పండి ఒకసారి. అన్నం గిన్నె కూర గిన్నె సమానం ఉన్న ఇండ్లు ఉన్నాయా? లేవు. అన్నం గిన్నె ఇంత పెద్దగా ఉంటుంది, వీలైతే కూర గిన్నె ఉంటే ఉంటుంది. కొన్ని ఇండ్లలో కూర లేకపోతే.